మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
అంటే చాలా ఇన్ఫర్మేషన్ వచ్చేది సార్. ఫ్రాంక్గా చెప్పాలంటే ఏం తినాలో అర్థం కాదు, ఏం పెట్టాలి పిల్లలకి అని కూడా అర్థం కాదు. Because కొంతమంది అంటారు, ఫర్ ఎగ్జాంపుల్ పెసరపప్పుతో నువ్వు అట్లు వేసుకుంటే మంచిది ప్రోటీన్ అంటారు. బట్ రెండు అట్లు వేసుకుంటే దానిలో వచ్చేదో 4, 10, 8, 6 గ్రాములు ప్రోటీన్ వస్తుంది. ఒక కోడిగుడ్డు తింటే వెంబడే వచ్చేస్తుంది 8, 6, 7 గ్రాముల ప్రోటీన్.
అట్లనే కాదు, ఇప్పుడు pulses and meat and meat products two different things. Meat and మనకు daily requirement 60 grams average, 60 average.
60 sir? లేకపోతే Per kilo 1.5 grams అనేది.
అంత అవసరం లేదు, అవన్నీ మర్చిపోండి. అవన్నీ మనకు ఎవరు గుర్తుంటాయి? అవన్నీ యావరేజ్గా సింపుల్ అంటే సింపుల్, your fist size అది 60 గ్రామ్స్. వేరే పప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, వెజిటబుల్ ఆరిజిన్ ఒకటి, అవి డబుల్ the amount అంతే, అంతకంటే ఏం డిఫరెన్స్ లేదు. అది ఇన్ ఏ డే. కాబట్టి మీ పెసలు అయితే ఏముండదు, పెసలు టేస్ట్ బాగుంటుంది, దాన్ని చుట్టూ ఉండే అది తీసేస్తుంటాం, ఏది దాన్ని పొట్టు పొట్టు తీస్తే ఎట్లా ఫైబర్ అట్లే ఉండాలి,
అవును, ఫైబర్ పోతుంది, వైటమిన్ B12 కూడా పోతుంది కదా.
అన్నీ పోతాయండి. ఇప్పుడు బీబీ అన్నీ అల్యూరాన్ లేయర్ రైస్లో ఉన్నాయి, అందువల్ల ఉప్పుడు బియ్యం అనేది ఉడకబెట్టేసేసి దాన్ని తీసేసి తినేవాళ్ళు, అవి బాగానే ఉన్నాయి, చాలా కొంత బెటర్ దాన్ని అట్లీస్ట్ విటమిన్స్ అన్నీ ఉన్నాయి. దీంట్లో ఏమీ లేవు, మొత్తం పోయినాయి.
అదే
మనం అదే మీరు స్లో రిలీజా ఇదని ఫుడ్స్ మీరు సరే మీట్లోను ఎగ్స్లోనండి, ఎగ్స్ కూడా all the dairy is inflammation to the body.
అవును,
Meat ఇవన్నీ ఏం చేస్తుంటాయి
యాంటీబయాటిక్స్ చాలా ఫోర్స్డ్ ఎన్వైరన్మెంట్స్లో వాటిని వదిలేస్తున్నాం.
అవి they cause cancers. On meat on its own cause cancers. Western world అంతా ఎందుకు క్యాన్సర్, వాళ్ళు కోలాన్ అంతా because of meat. అందరికీ తెలుసు, కానీ మీట్ని ప్రొపగేట్ చేస్తారు, ఎందుకంటే meat industry is powerful, money అంతే.
కానీ శాకాహారం బెటర్ అంటారు, మచ్ బెటర్, 100%.
100%. వాళ్ళు ఒకసారి ఒక డాక్యుమెంటరీ గడ్డ చేసేసారు వీగన్స్ వాళ్ళు వీగన్ కంప్లీట్ అవాయిడింగ్ ఇది. 34 year lady Olympic ఆమె, 38 ఇయర్స్కి ఇంకా నెక్స్ట్ ఒలింపిక్ ఉండదు, నా వల్ల కాదు అనుకునేది. అటు time she turn vegan, by 38 she won the Olympic.
Wow.
ఏమంటే బాడీ లైట్ అయిపోయింది, ఇన్ఫ్లమేషన్ బాడీ లేదు, energy levels are high, therefore it's totally different. మనం కాన్సెప్ట్ కంప్లీట్గా మార్చుకునేసి ఇవన్నీ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఇవన్నీ తీసేసేసి, అండ్ డైరీ కూడా చాలా వరకు తీసేస్తే మంచిది.
డైరీ కూడా ఇప్పుడు చాలా పెద్ద ఒక విధమైన మెటబాలిక్ చేంజ్ తీసుకొస్తుంది, పిల్లల్లో ఎర్లీ ప్యూబర్టీ వచ్చేస్తుంది అని చెప్తున్నారు because Hormones ఆవులకి ఇచ్చే హార్మోన్స్ అవి కూడా.
అది hormones.
సో దానివల్ల అసలు అంటే ఒకలా చూస్తే అంటే తప్పు పూర్తిగా మనది కూడా కాదు సార్. అంటే మనదంటే కన్జ్యూమర్స్ నేను చెప్పేది. Because చుట్టూ ఉండే జెనెటిక్ మోడిఫికేషన్స్ ఏవైతే అవుతున్నాయో వాటితో మనం కోపప్ కాలేకపోతున్నాం.
<laughs> మీరు ఏది తినాలనుకునేప్పటికి వేరే న్యూ రూల్స్ తెచ్చేస్తారు.
ఏం తినాలో అర్థం కాదు, ఎంత తినాలని.
ఎవరు అంటే మనకి గ్రీడ్ అండ్ యావరేజ్, ఇది మనం కంట్రోల్ చేస్తుంది.
అంతే కదా.
ఒరే మనకి మితంగా ఉంటే చాలు, మితంగా సంపాదించుకోవాలని లేదు కదా.
అంతే సార్.
వాడు మొత్తం సంపాదించాలంటే ఏమేమో చేస్తారు. ఇప్పుడు చూడు, మీరు ఫ్రూట్స్ తినాలనుకుంటారు. ఫ్రూట్స్ పోతే ఇప్పుడు నిన్న మొన్న చదివినాను, వాడు ఇంజెక్ట్ చేస్తారంటే కెమికల్స్.
అవును, అది తీయగా ఉండడానికి, ఎర్రగా ఉండడానికి పుచ్చకాయలు
ఎర్రవాడు చేసేసారు, పుచ్చకాయ, మామిడి పండ్లు అన్నీ చేసేసారు.
కార్బైడ్ అటు పెట్టి పండిస్తారు.
వెజిటబుల్స్ అనుకో మంచిది అని చెప్పాను కదా ఇంతవరకు, దానికి ఎన్నో అమౌంట్ పెస్టిసైడ్స్ చేస్తాను, ఎస్పెషల్లీ క్యాబేజ్ అండ్ కాలీఫ్లవర్లో. లేకుంటే అవి గ్రో కాలేవంట. లేకపోతే 12 times the norm ఉండాలి. కాబట్టి మనం we are being fed with useless foods.
అదే సార్,
కానీ but the thing is that's what in the environment we have.
అదే అందులో మనం ఏం చేయొచ్చో చూసుకోవచ్చు అంతవరకు.
దానికి ఎడ్యుకేషన్ చేయాలా, government bodies also have to influence. ఇప్పుడు యూరోప్లో నిలిపేసేసారు కదా pesticides, most of them are banned. ఆ బ్యాండ్ అయినట్టు ఆ దేశాలే మనకు అమ్ముతారు, మనం కొనుక్కొని వాడుకుంటుంటాం. See, this is what it is. అన్ని వాళ్ళు ప్రతి ఒక్కటి ఇప్పుడు even the sweeteners check చేసినారు. ఎవ్రీ ఫ్యూ ఇయర్స్ ఇది కార్సినోజెనిక్ అని చెప్తూ వచ్చినారు. ఇప్పుడు లాస్ట్ 45 ఇయర్లో నేను about 7 or 8 ones that told it's carcinogenic.
Saccharin అవన్నీ వచ్చాయి మధ్యలో, అవన్నీ ఆస్పర్టేమ్ వచ్చింది, అన్ని కార్సినోజెనిక్.
అన్ని అన్ని కార్సినోజెనిక్.
ఇప్పుడు స్టీవియా is చాలా ఎక్కువ వాడుతున్నారు, స్టీవియా లీఫ్ వాడుతున్నారు.
స్టీవియా లీఫ్ అదేమో మనకి తెలియదు, ఏం వేసుకోకపోతే ఏమవుతుంది, నోరే కదా, అలవాటు చేసుకుందాము.
బట్ అది బెటర్.
ఇప్పుడు నేను చిన్నప్పుడు మాకు కాలేజీలోనూ స్కూల్లోనూ అంటే కాఫీ తాగితే ఒక కాఫీలో షుగర్ వేసేది కాదు, షుగర్లో కాఫీ వేసుకుంటాం, అట్లా అంత వేసుకునేది.
అదే
ఇప్పుడు I don't add any sugar over the years. నాకేం డయాబెటీస్ ఉన్నది కాదు, అది పోయింది, పోతా వచ్చేసేసింది. Then milk తీసేసినాం, మిల్క్ తీసేస్తే ఇప్పుడు బాగుండదు.
హెల్త్ చాలా బెటర్ అయిందా?
No reflux. Coffee తాగుతూనే రీఫ్లక్స్ మొదలు వచ్చేది. మరి ఇది ఎందుకు వస్తుంది అనుకుంటాను, అది తీసేసాను, మిల్క్ ఇమ్మీడియట్గా.
అవును సార్. సో మీకు లాక్టోస్ ఇంటాలరెన్స్ అనుకోవాలా, casein intolerance?
అట్లే, that has nothing to do with.
It just milk వల్ల వచ్చే
Many people become lactose intolerance with age also. Some are already intolerant, అది వేరే. కానీ వాటి యొక్క అనర్థాలు చాలా ఉన్నాయి.
డైరీ పాలల్లో ఉండే
అండ్ పెరుగు అట్లీస్ట్ బెటర్, ఎందుకంటే fermented, therefore you have the all lactobacilli ఇవన్నీ ఉన్నాయి కదా, అవి మనం హెల్ప్ చేస్తాయి గట్ బ్యాక్టీరియా.
fermented probiotics.
కానీ అంత అబ్జార్బ్ కాదు కదా, దాంట్లో కొంత పోతుంది. అట్లీస్ట్ అది ఇప్పుడు డైజీన్ అని ఏమేమి వేసుకుంటారు, జలుసులు వేసుకునే బదులు పెరుగు తింటే అది స్మూత్గా పోతుంది.
అవును కదా సార్.